Hi hello welcome to Sri vlogs. ఇది కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ అనమాట. మొన్న హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు ఈ వీడియో తీశాను. ఇది అదే కనకదుర్గమ్మ అమ్మవారి నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కదా, కింద నుంచి వెళ్ళడానికి అసలు వెళ్ళనివ్వట్లేదు అనమాట. సో పైనుంచి వీడియో తీశాను, మీరు కూడా చూస్తారని చెప్పేసి ఇలా షేర్ చేశాను. ఇది కింద క్యూ లైన్స్కి కట్టారనమాట, బార్గెట్స్ అలాగా క్యూ లైన్స్ లాగా కట్టారు. అసలు ఖాళీయే ఉండదు దసరా నవరాత్రులప్పుడు, చాలా రష్గా ఉండిద్ది. ఇంతకుముందు ఈ ఫ్లైఓవర్ లేనప్పుడు అయితే చాలా ట్రాఫిక్ జామ్ అయ్యేది. ఇటువైపు రావాలంటేనే చాలా కష్టంగా ఉండేది. మేము చదువుకునేటప్పుడు అయితే అక్కడి నుంచి మేము బయటకు వెళ్ళడానికి 2-3 అవర్స్ పట్టేది, అంత ఫుల్ రష్గా ఉండేది. ఇది అమ్మవారి టెంపుల్. ఇంకా మన వంటలోకి వచ్చేద్దాం.
వీడియో మునక్కాయ టమాటా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని దానిలో సరిపడా ఆయిల్ వేసుకొని, నేనైతే 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్లో ముందు తాలింపు గింజలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. వాటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అవి వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మునక్కాడ, టమాటోస్ని యాడ్ చేసుకోవాలి. నేను ఒక మునక్కాడ, ఒక 4 టొమాటోస్ కట్ చేసుకున్నాను. వాటిని దీనిలో ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యాక వీటిలో యాడ్ చేసుకోవాలన్నమాట. ఇవి ఫ్రై అయిన తర్వాత మునక్కాడ, అదిగోండి ముందుగా కట్ చేసుకున్న టొమాటోస్ని యాడ్ చేసుకున్నాను. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, దానికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని వాటిని మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని దానిపైన ప్లేట్ పెట్టేసేయాలి. ప్లేట్ పెట్టేసి కొంతసేపు ఉడకనివ్వాలి. టమాటోస్ అండ్ ములక్కాడలు మెత్తగా అయ్యేంత వరకు ఉడకనివ్వాలన్నమాట. ఉప్పు పసుపు వేసుకున్నాం కదా, వీటిని బాగా తిప్పుకోవాలి, మొత్తం సాల్ట్ అండ్ పసుపు కలిసేలాగా.
అయిపోయింది. తర్వాత ఇదిగోండి, కొంచెంసేపు మూత పెట్టిన తర్వాత దీనిలో వాటర్ అంతా బయటకు వచ్చింది. ఈ వాటర్ మొత్తం పూర్తిగా మగ్గేంత వరకు, ఎగిరిపోయేంత వరకు ఉంచుకోవాలన్నమాట. అలా ఎగిరిపోయేంత వరకు ఉంచుకుంటే ఈ మునక్కాడలు టమాటోస్ బాగా ఉడుకుతాయన్నమాట. సో బాగా ఉడకనిద్దాము. మళ్ళీ మూత పెట్టేశాను. మూత పెట్టేసి ఇంకా ఉడకనిచ్చాను. ఈ నీరు మొత్తం ఎగిరిపోయి మునక్కాడలు టమాటోస్ బాగా ఉడికిన తర్వాత మనం తినే కారాన్ని బట్టి 1 table spoon or 2 table spoons కారం యాడ్ చేసుకొని బాగా తిప్పుకొని పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. ఇంతే, మునక్కాడ టమాటో కర్రీ రెడీ. మీకు కనుక నా వీడియో నచ్చితే please like the video and subscribe my channel. Thank you.